రాఘవపురం అనే ఒక పచ్చని ప్రశాంతమైన గ్రామంలో సీతమ్మ అనే ముసలావిడ నివసించేది. ఆమె చాలా మంచి గుణం కలిగిన ఆవిడ. ఎప్పుడూ వేరే వాళ్ళకి సహాయం చేయడానికి ముందుంటుంది. కానీ ఎవరికి కీడు చేసిన రోజు మాత్రం లేదు. కానీ జీవితం అలా ఉండదు కదా. ఇంట్లో సీతమ్మ ఒంటరిగానే ఉంటుంది. ఆమె పిల్లలందరూ సిటీలోనే నివసిస్తుంటారు. రెండు రోజులకు ఒకసారి పిల్లలందరితో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. పండుగలు వచ్చినప్పుడు మాత్రమే ఇంటికి వస్తుంటారు. అయితే సరిగ్గా సంక్రాంతి ఐదు రోజుల ముందు సీతమ్మకు ఫోన్ వచ్చింది. అయితే ఎవరు అని ఫోన్ లిఫ్ట్ చేస్తే కొడుకు రఘు. అమ్మ, పండుగకి పిల్లల్ని తీసుకొని ఇంటికి వస్తున్నామని చెప్పాడు. ఇక సీతమ్మ కళ్ళల్లో ఆనంద బాష్పాలు వచ్చాయి. అవునా, పిల్లల్ని కోడల్ని తీసుకొని అందరూ రండి అని చెప్పేసింది. ఇక మరుసటి రోజు ఉదయాన్నే పిల్లలు వస్తున్నారని ముందే మార్కెట్కి వెళ్ళి రకరకాల పండ్లు, కూరగాయలు అన్నీ తీసుకురావడం మొదలుపెట్టింది. అప్పుడే మార్కెట్కి వెళ్తున్న రంగమ్మ సీతమ్మను చూసి ఇలా అంది. ఏంటి సీతమ్మ, అన్ని రకాల పండ్లు కూరగాయలు తీసుకువస్తున్నావు, ఎన్నడూ లేనిది. అవును రంగమ్మ, పండగ వస్తుంది కదా, పిల్లలందరూ సిటీ నుండి వస్తున్నారు అని ముందే తెచ్చిపెడుతున్నాను. ఏంటి సీతమ్మ, అందుకే ముఖం సంతోషంతో వెలిగిపోతున్నట్లుంది. మరి ఎప్పుడో ఒకసారి వస్తుంటారు కదా, ఆ మాత్రం సంతోషం ఆనందం ఉండదా? సరే సరే సీతమ్మ, నేను ఇప్పుడే మార్కెట్కి వెళ్దామని బయలుదేరాను. సరే సరే వెళ్ళు, అన్నీ తాజాగా ఉన్నాయి, తక్కువ ధరకే దొరుకుతున్నాయి అంటూ సీతమ్మ ఇంటికి రంగమ్మ మార్కెట్కి బయలుదేరారు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే పనులు ముగించుకొని పిల్లలు వస్తారని ఎదురు చూస్తుంది. ఇక ఇంటి ముందుకు కారు రానే వచ్చేసింది. కొడుకు రఘు, కోడలు సుమిత్ర, వారితో పాటు పిల్లలు ఇద్దరు దిగారు. ఇక సీతమ్మ ఆనందంతో, రండి రండి, ప్రయాణం బాగా జరిగిందా? అంతా క్షేమమేనా? బానే జరిగిందత్తయ్య. మీ ఆరోగ్యం ఎలా ఉంది? బానే ఉందమ్మా, ఏదో అలా ఉంటున్నానంతే. ఇక ఇంట్లోకి అందరూ వెళ్ళిపోయారు. ఉదయాన్నే బయలుదేరారని సీతమ్మ పిల్లలకి, కొడుక్కి, కోడలికి భోజనం వడ్డించింది. అందరూ తింటున్నారు. అప్పుడే రఘు కూతురు బుజ్జి ఇలా అంది.
గ్రానీ, ఫుడ్ చాలా బాగుంది.
బుజ్జి గ్రాని అని ఇంగ్లీషులో అనడంతో సీతమ్మకి అర్థం కాలేదు. అప్పుడు ఆ సుమిత్ర, బుజ్జి గ్రాని కాదమ్మా, చక్కగా నానమ్మ అని పిలువు, నాయనమ్మకి కూడా సంతోషంగా అనిపిస్తుంది.
ఓకే మమ్మీ. నానమ్మ, ఈరోజు వంట చాలా రుచికరంగా ఉంది. చాలా బాగా చేసావు.
అవునమ్మా, మీకోసమే పొద్దున్నే లేచి చేశాను అంటూ పిల్లలు సంతోషంగా భోజనం చేశారు. ఇక సాయంత్రం అయింది. కొడుకు రఘు చాలా రోజులైందని అలా ఊరిలో ఉన్న ఫ్రెండ్స్ని కలుద్దామని వెళ్ళాడు. పిల్లలు ఫ్రెండ్స్తో ఆడుకోవడానికి వెళ్ళారు. ఇక సీతమ్మ, సుమిత్ర ఇద్దరే ఉన్నారు. అప్పుడే పక్కింటి లత వచ్చింది. సీతమ్మ, ఇప్పటికైనా కొంచెం ప్రశాంతంగా ఆనందంగా ఉండు పండగ వెళ్ళే వరకు. పిన్ని గారు ఎందుకు అలా అంటున్నారు? మా అత్తయ్య బానే ఉంది కదా. మీరు ఇంటికి వచ్చినప్పుడే ఆనందమైన సంతోషమైన, ఆ తర్వాత ఎలా ఉంటది అన్నది మాకు మాత్రమే తెలుసు. ఏంటత్తయ్య, నాకేం అర్థం కావడం లేదు. పిన్నిగారు అలా అంటున్నారు. మీరు పండగకి అని వస్తారా, మళ్ళీ వెళ్ళిపోతారు. పండగ అయిపోగానే ఆ తర్వాత పిల్లల మీద కొడుకు మీద దిగులుతో ఒంటరిగా సరిగ్గా తినదు, ఎవరితో సరిగ్గా మాట్లాడదు కూడా. ఇప్పుడిప్పుడే ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. మీరు వస్తున్నారని చాలా రకాల పండ్లు, పిల్లలకి స్నాక్స్, అలానే కూరగాయలు తీసుకువచ్చింది. ఆ మాటలు విని కోడలు సుమిత్రకి ఆలోచన మొదలైంది. సీతమ్మతో సుమిత్ర ఇలా అంది. అత్తయ్య, మీకు మా మీద ఇంత ప్రేమ ఉందని అనుకోలేదు. ఇలా ఒంటరిగా ఎలా నివసిస్తున్నారో ఆలోచించనూ లేదు. నన్ను క్షమించండి అత్తయ్య. పర్వాలేదమ్మా. అత్తయ్య, మీరు ఇక ఇక్కడ ఒంటరిగా ఉండడం వద్దు. మాతో సిటీకి రండి, అందరం కలిసే ఉందాం. వద్దమ్మా సుమిత్ర, నాకు ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి. సిటీ వాతావరణంలో నేను నివసించలేను. మీరే సెలవులు వచ్చినప్పుడు వస్తూ వెళ్ళండి. వీలైతే పిల్లల్ని ఇక్కడనే ఉండనివ్వండి. తప్పకుండా అత్తయ్య అని అలా ఇద్దరు మాటల్లో మునిగిపోయారు. ఇక అక్కడి నుండి లత వెళ్ళిపోయింది. ఇక అత్త కోడళ్ళు మంచి చెడు చెప్పుకుంటూనే ఉన్నారు. ఇక రఘు ఫ్రెండ్స్ను కలిసి రానే వచ్చేశారు. ఏంటమ్మా, ఇద్దరు అత్త కోడళ్ళు చాలా ముచ్చట్లు పెట్టుకుంటున్నారు అని అంటున్నారు రఘు. వెంటనే సుమిత్ర, ఏం లేదండి, అత్తయ్య మన మీద చాలా దిగులు పెట్టుకుంది. లత పిన్ని చెప్పే వరకు నాకు కూడా తెలియదండి. ఇక అత్తయ్య బాధ్యత మనదే, చాలా ఆనందంగా చూసుకోవాలి మనమే. ఇక పండగ చేసుకుందాం. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే వెయిట్ ఫర్ పార్ట్ టూ.